హాయ్ ఫ్రెండ్స్, మన ఒంగోలు బాపూజీ కాంప్లెక్స్ ఆపోజిట్లో ఉన్న శివాని షాపింగ్ మాల్లో అయితే వీకెండ్ అండ్ ఫెస్టివల్ సేల్ అయితే రన్ అవుతుందండి. ఫ్యాన్సీ శారీ ఓన్లీ 350 రూపీస్. పట్టు శారీస్ మీద అయితే 90% ఆఫర్ అయితే నడుస్తుంది. 90% ఆఫర్ అంటే ఏంటో తెలుసా ఫ్రెండ్స్? ఒక శారీ 1000 రూపీస్ పెట్టి కొనుక్కుంటే ఇంకో శారీ 100 రూపీస్కే వచ్చేసిద్ది. ఇలాంటి మరెన్నో ఆఫర్లు ఉన్నాయి మన శివాని షాపింగ్ మాల్లో అయితే. పెట్టి ఒక చీర కొనుక్కుంటే మరో శారీ 200కే. సూపర్ డూపర్ లెహంగా కలెక్షన్ అయితే ఉంది. వర్క్ బ్లౌజ్ శారీస్ ఓన్లీ 1500 మాత్రమే. 150కి ఇంకో శారీ. నచ్చిన కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. రెడీమేడ్ డ్రెస్సులు అయితే 1499కే టూ డ్రెస్సెస్. అలాగే డ్రెస్ మెటీరియల్స్ 1000కి టూ సెట్స్. అలాగే 1000కి టూ టాప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటి మరెన్నో ఆఫర్ కోసం ఒకసారి శివాని షాపింగ్ మాల్ అయితే విజిట్ చేసేయండి. కార్డ్ సెట్ మీద అయితే అద్దరిపోయే ఆఫర్ నడుస్తుందండి, ఓన్లీ 250 రూపీస్. మన శివాని షాపింగ్ మాల్లో కలర్ఫుల్ డ్రెస్సెస్తో ఈ ఫెస్టివల్ని కలర్ఫుల్గా జరుపుకోండి.